అందరికీ నమస్సుమాంజలి. శ్రీకాకుళం జిల్లా వజ్రోత్సవాల సందర్భంగా AMADALAVALASA నియోజకవర్గం మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తోంది. పవిత్ర నాగావళి వంశధార నదుల నడుమ బూర్జ, AMADALAVALASA, సరుబుజ్జిలి, పొందూరు మండలాలు మరియు AMADALAVALASA పురపాలక సంఘంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి విరాజిల్లుతోంది AMADALAVALASA నియోజకవర్గం. ఎంతో చారిత్రక ప్రాధాన్యత, ఆధ్యాత్మిక విశిష్టత కలిగిన సుప్రసిద్ధ ప్రదేశాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఆదిమ మానవుడు అత్యద్భుత నైపుణ్యంతో మలచిన శిలా తల్పాల గుహలతో ఆశ్చర్యం గొలిపే కళా నైపుణ్యంతో కనిపించే పాండవుల మెట్ట, జైన బౌద్ధ శైనమిస్తున్న సంగమయ్య కొండ, వీటిని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. శతాబ్దాల చరిత కలిగిన దంతపురి బౌద్ధ ధర్మాన్ని గుర్తు చేస్తూ ఉంది. గౌతమ బుద్ధుని కుడి దంతం ఈ దంతపురి ప్రాంతంలో ప్రతిష్ఠించి దేశ విదేశాల నుంచి బౌద్ధ సన్యాసులు వచ్చి ఆరాధించిన అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రదేశం సరుబుజ్జిలి మండలంలో మనకి దర్శనమిస్తోంది. స్వాతంత్రోద్యమ కాలంలో క్విట్ ఇండియా ఉద్యమ నేపథ్యంలో జాతిపిత మహాత్మా గాంధీ అడుగులతో పునీతమైన పవిత్రమైన రైల్వే స్టేషన్ దూసిలో ఉంది. ఇక్కడ ఆయన అమృత హస్తాలతో ఒక మొక్కను నాటి క్విట్ ఇండియా ఉద్యమ స్థలిగా నామకరణం చేసిన ఒక ప్రదేశం ఇది. బ్రిటిష్ పాలనా కాలంలో నిర్మితమైన AMADALAVALASA నగరం నడిబొడ్డున కొలువై ప్రయాణ సౌకర్యాలకు నెలవై శతాబ్ద కాలంగా ప్రయాణికుల సేవలో పునీతమవుతున్న రైల్వే స్టేషన్ ఒక ప్రత్యేక ఆకర్షణ ఈ నియోజకవర్గానికి. స్వాతంత్ర సమరయోధులు జన్మించిన ఉద్యమ ప్రదేశం ఇది. స్వాతంత్రోద్యమ తొలి నాళ్లలో బ్రిటిష్ జాతీయుల అరాచకాలపై తిరగబడ్డ అరివీర భయంకరుడు తాటరాజు తెల్లదొరలపై బూర్జలో సమర శంఖారావం పూరించారు. ఆయనను ఎదిరించలేని తెల్లవారు శ్రీకాకుళం పట్టణంలో ఆయనను బహిరంగంగా ఉరితీశారు. ప్రపంచ ప్రసిద్ధ రైతు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఎందరో ఉద్యమకారులు మసులిన వెలమాం గ్రామం ఈ నియోజకవర్గమే. నేటికి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పొందూరు ఖాదీ వస్త్రాలను ఆనాడే మహాత్మా గాంధీ నచ్చి మెచ్చి ధరించారు. ఈనాటికి పొందూరు సన్న ఖాదీకి ప్రపంచ ప్రసిద్ధి ఉండడం విశేషం.
ఈ ఆధునిక కాలంలో కలియుగ దైవం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదాల తయారీకి ప్రకృతి సేద్యం ద్వారా పండించిన బెల్లాన్ని పంపిణీ చేసి ఈ ప్రాంత ప్రాధాన్యాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్న నిమ్మతొర్లివాడ గ్రామం ఈ నియోజకవర్గంలోనిది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాష పరిఢవిల్లడానికి దోహదపడుతూ వ్యవహారిక భాషగా మలచిన మహానుభావుడు, సవర భాషకు లిపిని అందించిన అక్షర బ్రహ్మ గిడుగు రామ్మూర్తి పంతులు సరుబుజ్జిలి మండలం పాతపాడు పర్వతాలపేట వాస్తవ్యులు. ఇక కళారంగంలో ప్రతిభాశాలురు ఎందరో జన్మించిన నేల ఇది. తన సుమధుర గాత్ర మాధుర్యంతో వేలాది పాటలు పాడిన గాన కోకిల శ్రీమతి పి సుశీల జన్మస్థలం ఇది. సినీ రంగంలో తన నటనా ప్రాభవంతో వాసికెక్కిన శరత్ బాబు వసించిన గడ్డ ఇది. వర్ధమాన గాయకుడు ధనుంజయది ఈ నియోజకవర్గంలోని బెలమాం గ్రామమే. ఎందరో జానపద కళాకారులు గజ్జ కట్టి ఆడిన రంగస్థలం ఇది. కూచిపూడి నాట్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాట్య మయూరి శ్రీమతి స్వాతి సోమనాథ్, సాహిత్య ప్రక్రియలో వాసికెక్కిన దూసి ధర్మారావు జన్మించిన దూసి గ్రామం ఈ నియోజకవర్గంలోనిది. క్రీడారంగ కీర్తి కిరీటంలో కోహినూరు వజ్రాలుగా ఒదిగిన ప్రముఖ weight lifter, Sydney Olympics medals సాధించి మహిళా లోకానికి మకుటాయమానంగా నిలిచిన కరణం మల్లీశ్వరి AMADALAVALASA నియోజకవర్గ ఆడబిడ్డ. ఒలింపిక్స్ క్రీడలలో భారతదేశం తరపున పాల్గొని పతకం సాధించిన మొట్టమొదటి మహిళ కరణం మల్లీశ్వరి. ఇదే దారిలో నడిచిన పూజారి శైలజ అంతర్జాతీయ పోటీలలో స్వర్ణ పతకాలను కైవసం చేసుకుంది. వీరిరువురు ఈ నియోజకవర్గ వాసులే. నాగావళి వంశధార నదీమతల్లుల పవిత్ర జలాలతో పరవశించే పంట పొలాలతో రైతన్నలకు అండగా నిలిచే కృషి విజ్ఞాన కేంద్రంతో, నారాయణపురం ఆనకట్టతో సస్యశ్యామలవై విరాజిల్లుతోంది. నాగావళి వంశధారలపై అత్యాధునిక వయోడాక్ట్ శరవేగంగా ఈ నియోజకవర్గంలో నిర్మాణమవుతోంది.
ఎందరో నిస్వార్థ ప్రజా ప్రతినిధుల ఆశీర్వాదాలతో అభివృద్ధి పదంలో పయనిస్తున్న ఈ నియోజకవర్గం కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, గౌరవ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అభ్యుదయవాది, నిరంతర ప్రజాసేవకులు, ప్రస్తుత శాసనసభ్యులు కూన రవికుమార్ల పాలనలో ఈ నియోజకవర్గం అభివృద్ధి పథంలో పయనిస్తోంది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనలో భాగంగా ప్రతి రంగంలో పదిహేను శాతం వృద్ధి రేటు సాధిస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనకు ప్రణాళికలు ఈ నియోజకవర్గంలో అమలవుతున్నాయి. ఈ నేపథ్యంలో AMADALAVALASA నియోజకవర్గ అభివృద్ధి కోసం గౌరవ శాసనసభ్యులు కూన రవికుమార్ గారి నేతృత్వంలో ఒక విజన్ బృందం విశేష కృషి చేస్తోంది. బి ఫోర్ ద్వారా పేదరిక నిర్మూలన కోసం పారిశ్రామికవేత్తలు, భాగ్యవంతుల సహకారంతో అమలవుతున్న కార్యక్రమం బి ఫోర్ ఎవ్వర్ బిఫోర్ అన్నట్లుగా విజయవంతంగా ఈ నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఒలింపిక్స్ క్రీడలలో భారతదేశం తరపున పాల్గొని పతకం సాధించిన మొట్టమొదటి మహిళ కరణం మల్లీశ్వరి.
సంపదలో ఉన్నత స్థితిలో ఉన్న వారిలో పది శాతం మంది, అట్టడుగున ఉన్నవాళ్ళు ఇరవై శాతం మంది పేదలను దత్తత తీసుకోవలసి ఉంటుంది. దీని ద్వారా ఆర్థిక
సుమధుర గాత్ర మాధుర్యంతో
ప్రభుత్వము ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించింది. రాష్ట్రములోని పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా గుర్తించి వారికి ప్రభుత్వ ఉద్యోగులు, వాలంటీర్లు, సంస్థలు, సామాన్య ప్రజలు వారిని దత్తత తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది.
పాడింది. అందరికీ నమస్సుమాంజలి. అందరికీ నమస్సుమాంజలి. శ్రీకాకుళం జిల్లా వజ్రోత్సవాల సందర్భంగా AMADALAVALASA నియోజకవర్గం మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
దత్తత తీసుకుంటున్న కుటుంబానికి సామాజిక, ఆర్థిక, ఆరోగ్య, విద్య తదితర సహాయాన్ని అందించడం.
పవిత్ర నాగావళి వంశధార నదుల నడుమ బూర్జ, AMADALAVALASA, సరుబుజ్జిలి, పొందూరు మండలాలు మరియు AMADALAVALASA పురపాలక సంఘంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి విరాజిల్లుతోంది AMADALAVALASA నియోజకవర్గం.
మార్గదర్శి అనేది దత్తత కుటుంబానికి మార్గనిర్దేశం చేసి వారి అభివృద్ధికి సంస్థ సేవా సౌకర్యం.
ఎంతో చారిత్రక ప్రాధాన్యత, ఆధ్యాత్మిక విశిష్టత కలిగిన సుప్రసిద్ధ ప్రదేశాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి.
దత్తత తీసుకున్న కుటుంబానికి తెరని అంతస్తుగా వారి అవసరాలు, వారి అంటే ఆరోగ్యం, ఉపాధి, ఎడ్యుకేషన్ మొదలైన అవసరమైన సేవలు లేదా సమాచారం.
ఆదిమ మానవుడు అత్యద్భుత నైపుణ్యంతో మలచిన శిలా తల్పాల గుహలతో ఆశ్చర్యం కొలిపే కళా నైపుణ్యంతో కనిపించే పాండవుల మెట్ట,
నాకు పర్సనల్గా ఎంత చేయవచ్చు ఉద్యోగులు?
ప్రైవేటు ఉద్యోగులు, విద్యార్థులు, వాలంటరీగా స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓస్, ఎన్ఆర్ఐలు, రాజకీయ నాయకులు కూడా చేరవచ్చు.
జైన, బౌద్ధ, శైవ మతాల అపురూప సమ్మేళనంగా దర్శనమిస్తున్న సంగమయ్య కొండ, వీటిని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ మన యూట్యూబ్ ఛానల్లో రావాలంటే కంటెంట్ నచ్చి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
శతాబ్దాల చరిత్ర కలిగిన దత్తపురి బౌద్ధ ధర్మాన్ని గుర్తు చేస్తూ ఉంది. గౌతమ బుద్ధుని కుడి దంతం ఈ దంతపురి ప్రాంతంలో ప్రతిష్ఠించి దేశ విదేశాల నుంచి బౌద్ధ సన్యాసులు వచ్చి ఆరాధించిన అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రదేశం సరుబుజ్జిలి మండలంలో మనకి దర్శనమిస్తోంది.
మార్గదర్శి అంటే కేవలం డబ్బులు మాత్రమే ప్రజా ఉద్యమాలకు సహాయం చేయవలసిన అవసరం లేదు. స్కిల్ కూడా సహాయం చేయవచ్చు. అందులో ఉదాహరణకు పోలీస్, ఆర్టీసీ, విద్యుత్ ఉద్యోగులు, జర్నలిస్టులు, అరణ్య సంరక్షకులు, ఉద్యోగులు, వ్యవసాయ చట్టపరమైన మద్దతు, గోరక్షకులను సహాయం చేయడం.
స్వాతంత్రోద్యమ కాలంలో, క్విట్ ఇండియా ఉద్యమ నేపథ్యంలో జాతిపిత మహాత్మా గాంధీ అడుగులతో పునీతమైన పవిత్రమైన రైల్వే స్టేషన్ దూసిలో ఉంది. ఇక్కడ ఆయన.